కరీంనగర్ శిశుగృహంలో ఆయాల కర్కశత్వం ETV Telangana ఈనాడు కథనాలతో అధికార యంత్రాంగం కదిలింది. జిల్లా కలెక్టర్ సహా ఉన్నతాధికారులు హుటాహుటిన బాలసదన్కు చేరుకొని విచారణ జరిపి ఐదుగురు ఒప్పంద ఉద్యోగుల్ని విధుల నుంచి తొలగించడమే కాకుండా సంబంధికులపై కఠిన చర్యలకు ఆదేశించారు. పర్యవేక్షించాల్సిన ప్రాజెక్టు డైరెక్టర్ నిర్లక్ష్యంపైన చర్యలకు ఉన్నతాధికారులకు సిఫార్సు చేయనున్నట్లు కలెక్టర్ నీతుకుమారి స్పష్టం చేశారు.
ప్రభుత్వ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న కరీంనగర్ శిశుగృహంలో అన్నం తినలేమని మారాం చేసిన ముగ్గురు చిన్నారులకు గరిటెతో వాతలు పెట్టిన వ్యవహారాన్ని ETV ఈనాడు వెలుగులోకి తీసుకురావడం సంచలనం రేకెత్తించింది. కంటికి రెప్పలా కాపాడాల్సిన వారే ముగ్గురు చిన్నారులకు వాతలు పెట్టడాన్ని ఉన్నతాధికారులు తీవ్రంగా స్పందించారు. సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వాతలు పెట్టడంతో బొబ్బలు ఏర్పడి చర్మం ఊడిపోయిన పరిస్థితిని కలెక్టర్ నీతుకుమారితో పాటు స్త్రీ శిశు సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు అనురాధ పరిశీలించారు. ఈ సంఘటనలో ప్రాజెక్ట్ డైరెక్టర్ సహా సిబ్బంది నిర్లక్ష్యం ఉన్నట్లు ప్రాథమిక విచారణలో అధికారులు తేల్చారు. వెంటనే శిశుగృహం మేనేజర్ దేవరావు, సామాజిక కార్యకర్త శ్రీలత, ఆయాలుగా పనిచేస్తున్న బుచ్చమ్మ, శారద, పద్మలను వెంటనే విధుల నుంచి తొలగించాలని కలెక్టర్ నీతుకుమారి ఆదేశించారు. గరిటె కాల్చి వాతలు పెట్టిన ఇద్దరు ఆయాలు బుచ్చమ్మ, పద్మలపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని నిర్దేశించారు. శిశుగృహాన్ని పర్యవేక్షించాల్సిన ప్రాజెక్ట్ డైరెక్టర్ మోహన్ రెడ్డి నిర్లక్ష్యంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు స్త్రీ శిశు సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు అనురాధ పేర్కొన్నారు.
స్టేట్ లెవెల్ ఎండి వాళ్ళ సజెషన్స్ ప్రకారంగా ఈ పర్యవేక్షణ లోపలతో మేము అది మేనేజర్ అండ్ వాళ్ళ సోషల్ వర్కర్ని కూడా తొలగించడం జరిగింది. అట్లాగే ఈ పిడి స్థాయిలో కూడా రెండు రోజు కొంచెం వాళ్ళ కాగితాలు ఎంక్వైరీ అన్ని చేశారు. సో అది ఇమీడియట్గా అది ఆయా వాళ్ళని తీయాలి అది చెప్పేసి కూడా వాళ్ళపైన కూడా ఒక స్టేట్ గవర్నమెంట్కి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. సో బహుశా ఎండి గారు కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారు.
నాలుగు రోజుల కింద అయితే కానీ పేపర్లు వచ్చిందాక మాకు చెప్పలేదు. ఇట్లా వీళ్ళు హెడ్ హెడ్స్ చైల్డ్ ఇష్యూస్ చూస్తున్న సిడబ్ల్యూసి చైర్పర్సన్స్ వాళ్ళ మెంబర్స్ కానీ ఎవరన్నా మా దృష్టికి అమ్మ ఇట్లా ఇట్లా అవుతుంది అంటే మేము ముందు ఏమన్నా జాగ్రత్తలు తీసుకునే వాళ్ళము, ఏమన్నా చర్యలు తీసుకునే వాళ్ళం. పీడీ గారి వెరిఫికేషన్ కానీ సా మేనేజర్ వెరిఫికేషన్ కానీ సరిగ్గా లేదని అనిపిస్తుంది. ఇది డెఫినెట్గా అది లోబడింది. సా మేనేజర్ కనుక చక్కగా ఇక్కడ వచ్చి సరిగ్గా చూసుకుని ఉంటే ఆయాలకు భయము భక్తి అది ఉంటే ఇంత అనర్థం జరగకపోతుండే అని అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇక ముందు మాత్రము ఇట్లా జరగకుండా పిల్లల్ని జాగ బాగా చూసుకున్న మేనేజర్స్ని వాళ్ళని రిక్రూట్ చేద్దామని అనుకుంటున్నాము. పీడీ గారి మీద కూడా డెఫినెట్గా హెడ్ ఆఫీస్కి వెళ్ళి మా మేడంకి రిపోర్ట్ చేసి ఏదైనా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మానవత్వాన్ని మరచి చిన్నారులకు వాతలు పెట్టిన వ్యవహారం ETV ఈనాడు వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత హడావిడి చేసిన అధికారులు ఐదుగురు ఒప్పంద కార్మికులను ఉద్యోగం నుంచి తొలగించి చేతులు దులుపుకుంటారా? విధుల్లో నిర్లక్ష్యానికి కీలక బాధ్యునిగా ఉన్న ప్రాజెక్ట్ డైరెక్టర్ మోహన్ రెడ్డిపై చర్యలు తీసుకుంటారా లేదా అన్నది చర్చనీయాంశంగా మారింది. కేవలం ఒప్పంద కార్మికులను తొలగించి చేతులు దులుపుకుంటే మాత్రం ప్రయోజనం శూన్యమేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.